హలో అండి, నమస్తే. Welcome to Radha Collection. ఈ రోజు షాప్లో అందుబాటులో ఉండే బ్లౌజ్ కలెక్షన్ చూపిస్తున్నానండి. మనం వీడియో పెట్టిన రోజే సేల్ అయిపోతున్నాయి. అలాగే ఈరోజు ఆన్లైన్ వాళ్ళకి 250 కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ వెబ్సైట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి 3 డేస్ ఆఫర్ అని చెప్పాను. నిన్న ఒక 2000 ప్లస్ శారీస్ సేల్ అయ్యాయి. ఈరోజు 250 కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్, రేపు 350 కట్ వర్క్ శారీస్ చూపెట్టాను కదా ఆ షాపింగ్ ఓపెనింగ్ రోజు అని, అవి రేపు అప్లోడ్ అవుతాయి. దయచేసి ఎప్పుడు ఎప్పుడు అని అడగకండి, అప్లోడ్కి చాలా టైం పడుతుంది. మీకు 1 by 1 1 by 1 చేస్తాము. ఎలాంటి వీడియో రిలీజ్ చేయమండి. వీడియో రిలీజ్ చేస్తే కస్టమర్ షాప్ కూడా వస్తున్నారని వీడియో రిలీజ్ చేయం. మీకు నచ్చితే వెబ్సైట్లో బుక్ చేసుకోండి. లోకల్ వాళ్ళు కూడా మీకు ఆ రోజు ఎవరికైతే దొరకలేదో వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చండి. వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు. మీకు హోమ్ డెలివరీ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఈ రోజు చూపించేవి ఆన్లైన్ కాదు, ఓన్లీ షాప్కి వచ్చే వాళ్ళకి మాత్రమే చూపిస్తున్నానండి. ఈ డిజైన్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మనకి. కట్ వర్క్ లైన్స్ వచ్చింది. 2 హ్యాండ్స్ ఇలా ఉంటాయి. 10 ఇంచెస్ హ్యాండ్ అండి. బ్యాక్ నెక్ ఇలా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి కేవలం 800 రూపాయలు మాత్రమే. ఇందులో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏదైనా కలర్ యూజ్ అవుతుందంటే షాప్కి వచ్చి తీసుకెళ్ళచ్చు. అలాగే ఒక 2-3 రోజుల తర్వాత వస్తాము కలెక్షన్ కావాలంటే మాత్రం తొందర సోల్డ్ అవుట్ అవుతున్నాయండి. వీలైనంత తొందర రావడానికి ట్రై చేయండి. ఇందులో కలర్స్ చూపిస్తాను. హాట్ పింక్ కలర్ దగ్గరికి రా, sky blue colour, Rama green colour, blue colour, green colour and tissue అండి. చాలా మంది టిష్యూ అడిగారు. ఓన్లీ ఆఫ్లైన్ కస్టమర్స్కే, ఆఫ్లైన్ ఆన్లైన్ వేరు వేరుగా వీడియోస్ వస్తాయండి. నేను ఆఫ్లైన్ చెప్తున్నానా ఆన్లైన్ చెప్తున్నానా చెక్ చేయండి. కేవలం 800 రూపీస్ ఆరెంజ్ కలర్. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 9 వరకు షాప్ అనేది ఓపెన్ ఉంటుంది. కొత్త బ్రాంచ్, పాత బ్రాంచ్ అనేది మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 7 వరకు ఉంటుంది. కొత్త బ్రాంచ్ సండే కూడా ఓపెన్ ఉంటుంది. పాత బ్రాంచ్ సండే ఓపెన్ ఉండదు. Tomato red colour, pink colour, hot pink colour. కేవలం 800 రూపాయలండి. మళ్ళీ కాస్ట్ కాస్ట్ అని కామెంట్లో మెన్షన్ చేస్తున్నారు. కేవలం 800 రూపాయలు మాత్రమే. ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా. ఏంట్రా?
Baby pink colour and silver tissue. Last time వెబ్సైట్లో పెట్టినప్పుడు గోల్డ్ టిష్యూ, సిల్వర్ టిష్యూ రాలేదండి. ఈసారి సిల్వర్ టిష్యూ కూడా చేయించడం జరిగింది. కావాల్సిన వాళ్ళు రండి షాప్కి. అలాగే హోల్సేల్ కూడా అవైలబుల్ ఉందండి. హోల్సేల్ కస్టమర్స్ ఖచ్చితంగా షాప్కు రావాల్సి ఉంటుంది. Next maroon colour, tomato pink colour, hot pink colour. Next royal blue colour అండి విత్ రెడ్ కలర్ కాంబినేషన్. ఇందాక చూపించింది మాత్రం పింక్ కలర్ కాంబినేషన్ ఉంది. బ్లౌజ్ కోసం వచ్చే వాళ్ళు మాత్రం శారీస్ తీసుకోరావడానికి ట్రై చేయండి. మళ్ళీ మేము మాకు కలర్ తెలుసు అని వచ్చి తీసుకొని రిటర్న్ ఎక్స్చేంజ్ మాత్రం లేదండి. మీరు ఒక్కసారి తీసుకుంటే మీరు ఇంకో గంట ఎక్కువసేపు స్పెండ్ చేయండి, no problem, but return exchange మాత్రం లేదు. అలాగే ఈ 800 కలెక్షన్ అయిపోయింది. నెక్స్ట్ చాలా మంది అడుగుతున్నది 1099 డిజైన్ అండి. దగ్గర చాలా బాగుంటుంది డిజైన్. 1099, elbow hands. సద్దుల బతుకమ్మకు మాత్రం సూపర్ డిజైన్ అండి, చాలా బాగుంది. శారీస్ మాత్రం వెంట వెంటనే అయిపోతున్నాయండి, అందుకే నేను వీడియో పెట్టట్లేదు. బ్లౌజ్ కలెక్షన్ ఇది మనమే మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి రోజు అప్డేట్ ఉంటుంది. శారీస్ అనేవి వేరే దగ్గర నుంచి తీసుకొస్తాం కాబట్టి కొద్దిగా టైం తీసుకుంటాం. శారీకి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. రాయల్ బ్లూ దగ్గర రమ్మా, royal blue, pink violet, blue colour, purple colour, dark chocolate colour, royal blue, dark orange colour, light sky blue colour, violet colour, tomato pink colour, regular pink, maroon colour, bottle green colour. And blouse overall look కూడా చూపిస్తాను. నేను ఒకసారి మెజర్మెంట్స్ చెప్తానండి, చూడండి. దాదాపు బిలో 40 సైజ్ వరకు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. అండ్ స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది, కావాల్సిన వాళ్ళు స్టిచ్చింగ్ కూడా ఆర్డర్ ఇవ్వచ్చు. హ్యాండ్ లెంత్ వచ్చి 10 ఇంచెస్ అండి. బ్యాక్ నెక్ డీప్ వచ్చి 10.5 ఉంటుంది. టోటల్ హైట్ వచ్చి 15. బిలో 40 సైజ్ వరకు ఎవరికైనా వస్తుంది. అండ్ కొత్త షాప్లో మాస్టర్స్ లేరండి. ఎవరికైనా స్టిచ్చింగ్ కావాలంటే పాత షాప్కి వెళ్ళొచ్చు, అక్కడ మనకి స్టిచ్చింగ్ అవైలబుల్ ఉంది. ఇక్కడ ఒక 3-4 డేస్లో స్టిచ్చింగ్ ఇక్కడ కూడా అవైలబిలిటీ ఉంటుంది. అలాగే వీటితో మగ్గం వర్క్తో పాటు అండ్ ఈరోజు షాప్లో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ 450 అండి. జస్ట్ 450 రూపీస్కే మంచి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్.
దగ్గర నుంచి చూపిరా. And gold silver colour combination with stone work ఉంది. కట్ స్కాలప్ బార్డర్ వచ్చింది. ఆఫ్టర్ స్టిచ్చింగ్ చాలా బాగుంటుంది. 1 మీటర్ క్లాత్ ఉంటుందండి. 1 మీటర్ సరిపోయే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. నెక్ ఇలా ఉంటుంది. షాప్కు రండి. మళ్ళీ కింద మొబైల్ నెంబర్ మెన్షన్ చేయలేదు అనకండి. ఇది షాప్ పర్పస్, షాప్కి వచ్చే వాళ్ళ పర్పస్ వీడియో కాబట్టి మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేయట్లేదు. అలాగే ఇవాళ 250 బ్లౌజ్ కలెక్షన్ వెబ్సైట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. Parrot green colour, sky blue colour, ink blue, red colour, green colour, royal blue and magenta pink. And 100 మెంబర్స్కి గివ్ అవే ఇస్తానని చెప్పాను కదా, ఒక 100 మెంబర్స్ గివ్ అవే కూడా ఈరోజు డిస్పాచ్ అవుతుందండి. ఒక మౌనిక మిట్టపల్లి తనకి మొన్న ఓపెనింగ్ రోజు వచ్చి మగ్గం వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి పంపించమన్నది. సో తనకు మాత్రం కొద్దిగా టైం తీసుకొని పంపిస్తాము. పర్సనల్ నెంబర్ నేను తీసుకోలేదు, అందుకే వీడియోలో చెప్తున్నాను. రామా గ్రీన్, వైలెట్ కలర్. 450 రూపాయలు మాత్రమే, ఓన్లీ షాప్కి వచ్చే కస్టమర్స్కి మాత్రమే. ఆన్లైన్ వాళ్ళకు మాత్రం నెక్స్ట్ డే పెట్టడం జరుగుతుంది. అండ్ బ్లౌజ్ ఓవరాల్ లుక్ చూపిస్తానండి. 1 మీటర్ సరిపోయే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. స్టాక్ అనేది వీడియో పెట్టగానే సోల్డ్ అవుట్ అవుతుందండి. మీకు తీరినప్పుడు వస్తా అంటే మాత్రం ఉండట్లేదు. ఒకవేళ మీకు బ్లౌజ్ ఉందో లేదో తెలుసుకోవాలంటే కాల్ చేసి మాట్లాడవచ్చు. 1 వీక్ నుంచి ఆన్లైన్ సర్వీస్ అనేది బంద్ ఉందండి. ఎందుకంటే సేల్ పర్పసే ఆన్లైన్ వాళ్ళు షాప్కి వచ్చారు కాబట్టి ఆన్లైన్ సర్వీస్ బంద్ ఉంది. ఈ రోజు నుంచి ఆన్లైన్ అనేది స్టార్ట్ అవుతుంది. కావాల్సిన వాళ్ళు ఒకసారి కాల్ చేసి కూడా మాట్లాడొచ్చు. ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకి 1 వీక్ టు 10 డేస్ బ్లౌజ్ అనేది రీచ్ అవుతుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చి 60 రూపీస్. వాయిస్ కొంచెం థ్రోట్ ఇన్ఫెక్షన్ అయింది, అర్థం కాకపోతే ఎక్స్క్యూజ్ చేయండి. అలాగే ఆన్లైన్ కస్టమర్స్ కూడా ఈరోజు ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి. Thank you.